రాత్రి 9 గంటలవుతుంటే సంతోషంగా బస్సు దిగింది సంధ్య. తనతో అదే స్టాప్లో దిగిన మల్లికి బాయ్ చెప్పి ముందుకి చకచకా నడవసాగింది. మళ్ళీ టెలిఫోన్ ఆపరేటర్గా పనిచేస్తోంది. సంధ్య మళ్ళీ సాధారణంగా వెళ్లేటప్పుడో వచ్చేటప్పుడో కలుస్తూనే ఉంటారు. సంధ్య 180 రూపాయలకి చిన్న చిన్న గదులు, 2 గదులు వాటా కుదుర్చుకుని వచ్చింది. మొత్తం గది డాబా, వంటగది సిమెంట్ రేకు కలది. మొత్తం 6 వాటాలు, 2 బాత్రూంలు, 6 వాటాలకి ఒకే ఒక నల్లా ఉంది. ఏదో ఒకటి ముందంత చౌకలో ఇల్లు దొరికినందుకు మురిసిపోయింది సంధ్య. తన అదృష్టం బాగుండి అంకుల్ పేచీ పెట్టకుండా ఒప్పుకుంటే తను ఒక్కపూటే భోజనం చేసి కాలక్షేపం చేయగలదు, డబ్బు చాలకపోతే. సూర్యనారాయణ గారిని ఎలా ఒప్పించాలా అని ఆలోచిస్తూ పరాగ్గా నడుస్తున్న సంధ్య హలో అన్న పలకరింపు విని ఉలిక్కిపడింది. ఎవరా అని వెనక్కి తిరిగి చూసింది. సుధాకర్. నాన్నగారు కారు తీసుకుని వెళ్ళమన్నారు. ఏది ఈ ఇరుకు సందులో కారైతే ఈజీగా నడవలేదని, అదే ఈ ఇరుకు సందులో కారు టైటుగా అయిపోతుందని నడిచొచ్చాను. సంధ్యకేసి ఓరగా చూశాడు. సంధ్య మాట్లాడలేదు. సుధాకర్ ఎంతసేపటి నుండి తన వెనకొస్తున్నాడో తను చూడనేలేదు. సంధ్య మౌనంగా నడవసాగింది. ఈ పాటికి ఈ ఇరుకు సందులో నడక అలవాటైపోయి ఉంటుందని, నాన్నగారు స్కూటర్ తీసుకెళ్లమన్నా సరదాగా చల్లగాలికి నడిచినట్టుగా ఉంటుందని. తననిప్పుడు ఏ దేవుడు రక్షించడు. ఇంటికెళ్లే వరకు ఇతని బాణాలాంటి మాటలు భరించక తప్పదు అనుకుంది. ఎనీ ట్రబుల్ మేడం? చిరునవ్వుతో అడిగాడు. నో, బొంగురు గొంతుతో అంది. Thank you, తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నట్టుగా అన్నాడు. సుధాకర్కి ఆనాటి సంధ్యే తెలుసు. ఈనాటి సంధ్యని అతను ఎరుగడు. ఆనాటి సంధ్య కళ్లల్లో నిర్లక్ష్యమే అతనికి అనుభవం. ఆ నిర్లక్ష్యం వెనక నీడలా ఉన్న ఆరాధన అతనికి తెలీదు. సుధాకర్ ఇంకా విసరబోయే మాటలకి తట్టుకునే మనోధైర్యం కూడదీసుకుంటోంది సంధ్య. హలో సుధాకర్, సంభ్రమంగా అంటూ నీరజ గబగబా అతని దగ్గరకొచ్చింది. నీరజ, నువ్వా? లేని ఆశ్చర్యం నటించాడు సుధాకర్. నీరజని అతను ముందే చూశాడు. నీరజని పలకరించడం ఇష్టం లేక చూడనట్లు ఉండిపోయాడు. సంధ్య తల తిప్పి చూసింది. ఎప్పుడొచ్చో ఊరు నుండి? కనీసం ఫోన్ కూడా చేయలేదు కదూ, ఎంత దొంగవు నువ్వు, చనువుగా సుధాకర్ చేయి పట్టుకుంటూ అంటోంది. సంధ్య ముఖం తిప్పేసుకుంది. నెమ్మదిగా నడక ప్రారంభించింది. ఫోన్ చేస్తే నువ్వు ఊరు వెళ్ళావని చెప్పారు. నేను ఊరు వెళ్ళడమేమిటి? ఆ చెప్పిన వాళ్ళకి మతిలేదు. ఆశ్చర్యంగా చూశాడు నీరజకేసి. నిజం? ఇంకా ఏదో అనబోతోంది. ఎప్పటినుంచి? నిజంగా నాకు తెలీదు. ఏంటి తెలియంది? ఆశ్చర్యంగా అడిగింది. మీ నాన్నగారికి మతి లేకపోవడం. మా నాన్నగారికి మతి లేకపోవడం ఏమిటి? మరింత ఆశ్చర్యంగా అడిగింది. ఇప్పుడు నువ్వేగా అన్నావు నువ్వు ఊరు వెళ్ళావని మీ నాన్నగారే చెప్పారు, పెదాల మధ్య నవ్వు దాచుకుంటూ అన్నాడు.
చంపావు పో, ఒక్కోసారి ఊరెళ్ళొచ్చినప్పుడు ఒక్కో రకంగా మారిపోతున్నావు హాయిగా నవ్వేస్తూ అంది నీరజ. ఇప్పుడెలా మారిపోయాను? అసలు మనిషిలా ఉన్నానా లేక? అమాయకంగా అడిగాడు. ఎలా ఉన్నావో చెప్పనా? కొంటిగా అడిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు? నేను దేనికి ఆలస్యాన్ని భరించలేనని నీకు తెలుసుగా. తమకి కాస్త దూరంలో నడిచి వెళ్తున్న సంధ్యని చూస్తూ అన్నాడు. బంగారు బాబులా ఉన్నావు అతని చేతి మీద గిల్లుతూ అంది. అబ్బా బాధగా అన్నాడు. నువ్వెలా మారిపోయావో నేను కూడా చెప్పనా అన్నాడు నవ్వుతూ సంధ్య మీద నుంచి చూపులు నీరజ మీదకి మళ్ళిస్తూ. చెప్పు. అతను ఏం చెప్తాడోనని కుతూహలంగా చూసింది. రాక్షసులా మారిపోయావు. నీ మీద బెంగతో అలా మారిపోయి ఉంటాను అతన్ని రాసుకునేంత దగ్గరగా వస్తూ అంది. సుధాకర్ మాట్లాడలేదు. ఇద్దరూ సంధ్య దగ్గరగా వచ్చేశారు. తమరికి ఎప్పుడు తీరుబడి ఉంటుంది? తీరుబడా? అదెలా ఉంటుంది? తీరుబడి అంటే ఏంటో తెలియనంత బిజీ అయిపోయావన్నమాట. సంధ్యకి వాళ్ల మాటలు చాలా దగ్గరగా వినిపిస్తున్నా వెనక్కి తిరిగి చూడలేదు. సందు దొరికితే గబగబా తన నుండి తప్పించుకు వెళ్ళిపోయే సంధ్య నిదానంగా నడిచి వెళ్లడం గురించి ఆలోచిస్తున్నాడు సుధాకర్. చెప్పు, రేపు నువ్వు మా ఇంటికొస్తావా? నేను మీ ఇంటికి రానా? రేపు పిక్చర్కి వెళదాం నీరజ అంది. నీకెందుకు శ్రమ, నేనే వస్తాను, రెడీగా ఉండు ఎంతో నమ్మకంగా అన్నాడు. నీరజ మనసు సంతోషంతో ఎగిరి గంతేసింది. సంధ్య వడివడిగా నడిచి వెళ్ళిపోయింది. సంధ్య ఒక్కడే రావడం చూసిన సూర్యనారాయణ గారు సుధాకరేడి అని అడిగారు. సంధ్య జవాబు చెప్పలేనట్టు చూడసాగింది. సుధాకర్ బస్టాండ్కి రాలేదా? ఏమో, నేను చూడలేదంకుల్ నెమ్మదిగాని వెళ్ళిపోయింది. గదిలో అడుగు పెట్టేసరికి మామగారు కోరగా చూసింది. సంధ్య చెప్పులు విడిచి నీరసంగా మంచం మీద కూర్చుంది. ఒక్క నిమిషం మౌనంగా ఉన్న మామగారు, 5ంటికేగా ఆఫీసు వదిలేది, రావడం ఆలస్యమవుతుందేం అని అడిగింది. సంధ్య తలెత్తి మామగారికేసి చూసింది. ఆవిడ కళ్లల్లో అనుమానం పడగ విప్పబోతోంది. ముందు మామకే చెప్తే ఆవిడ అభిప్రాయం అసలేమిటో తెలుసుకోవచ్చునని, ఇల్లు కోసం వెళ్ళాను మామ, అందుకే రోజు ఆలస్యం అవుతోంది శాంతంగా అంది. ఇల్లా? ఇల్లెందుకు? ఆశ్చర్యంగా అడిగింది. ఇక్కడికి ఆఫీసు చాలా దూరం, బస్సులు దొరకడం లేదు. బస్సు దొరికి ఇంటికొచ్చేసరికి 7:30 8 అయిపోతుంది. అందుకే ఇల్లు చూశాను. ఆఫీస్కి చాలా దగ్గర, 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అని ఆవిడ కళ్ళలోకి చూసింది. ఆవిడ గయ్యమని లేచింది. పిల్లి పిల్లల్ని పెట్టి 7 ఇళ్ళు మార్చినట్టు నెలకు ఇల్లు మారుస్తావులా ఉంది. నా వల్ల కాదు, నేను రాలేను. అంకుల్ అద్దె తీసుకోలేదు. ఊరికే ఎన్నాళ్ళుంటాం, మొహమాటంగా ఉండదు. ఆయన తీసుకోకపోతే నువ్వేం చేస్తావు? ఇలా మొహమాటానికి పోయే మీ అమ్మ నిన్ను స్థితికి తెచ్చింది. తల్లిని ఏమన్నా సంధ్య భరించలేదు. కానీ ఆవిడ నోటికి భయపడి తల్లి గురించి ఏమన్నా భరిస్తూ వస్తోంది. కానీ ఇప్పుడు చాలా చికాగ్గా ఉంది. కాస్త గట్టిగా మాట్లాడితేనే గాని ఆవిడ ఇల్లు మారడానికి ఒప్పుకోదనిపించింది. అందుకే కాస్త గట్టిగా అంది. మామ, కాస్త తక్కువ స్థితిలో ఉన్నామని వాళ్ళు అద్దె వద్దనగానే ఊరికే ఉండడమేనా? పోనీ నాది మా అమ్మ పోలికే అనుకో, ఊరికే మాత్రం నేనుండలేను. నేనింటింటికి తిరగలేను ఆవిడ ఖచ్చితంగా అంది. సామానంతా నేనే సర్దుతాను, నువ్విక్కడ ట్యాక్సీ ఎక్కి అక్కడ దిగడమే.
ఇక్కడంటే ఏదో అలవాటు పడిపోయాను. కొత్త చోటు ఉండడం నా వల్ల కాదు. నువ్వు ఇల్లు మారే ముందు నన్ను బాబాయ్ ఇంట్లో దింపేయ్. ఇంకా తిరుగు లేదన్నట్లు అందావిడ. అతి ప్రయత్నం మీద కోపాన్ని దిగమింగుకుంది సంధ్య. బాబాయ్ ఇంట్లోంచి వచ్చి నెల రోజులైంది. ఒక్కసారి ఎవరైనా వచ్చారా? తల్లి అన్న కూతురు ఎలా ఉన్నారని బాబాయ్ అయినా ఒకసారొచ్చాడా? ఎందుకు మామ వాళ్ళంటే అంతిదైపోతుంది. ఇక్కడ తన దగ్గర దొరకని అభిమానం ఆదరణ ఆవిడకి అక్కడ ఏం దొరుకుతాయని? ఎప్పటినుండి ఈవిడితో గొడవెందుకు? ముందు అంకులు ఒప్పుకోవాలిగా. అంకుల్ని ఒప్పించగలిగితే మామ రాకపోయినా ఎలాగో కాలక్షేపం చేయగలదు. సంధ్య అన్నం తిని కాసేపు పుస్తకం తిరగేసింది. పేరుకే పుస్తకం చేతిలో ఉంది. చదువుతుంది బొత్తిగా బుర్రకెక్కలేదు. పుస్తకం పక్కన పడేసి డైరీ తీసింది. అంకుల్, బాధగా చూసింది సంధ్య. అవును సంధ్య, నీకేదో చాలా బాధ కలిగి ఉండాలి. అది నాతో చెప్పడానికి నీకిష్టం లేదు. అందుకే ఈ ఇంటి నుండి మా నుండి దూరంగా వెళ్ళిపోవడానికి ఆతృత పడుతున్నావు బాధగా అన్నారు సూర్యనారాయణ గారు. అంకుల్, మీ నుండి దూరంగా నేను వెళ్ళిపోవాలని ఆతృత పడుతున్నానా? అలా ఎందుకనుకుంటారంకుల్? ఆఫీసుకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు బస్సులు దొరక్క చాలా ఆలస్యం అయిపోతుంది. అందుకని ఇల్లు చూశాను గాని మరోలా అనుకోకండి. చాలా నమ్మకం కలిగేలా అంది సంధ్య. అందుకేనా? సంధ్యనే పరీక్షగా చూస్తూ గంభీరంగా అన్నారు సూర్యనారాయణ గారు. ఆయన చూపులు, ఆ అడిగే తీరు చూస్తే ఆయన తను ఎందుకు ఇల్లు మారిపోతుందో గ్రహించేసినట్టుగా అనిపించింది. అందుకే అంది ఆయన కేసి అయోమయంగా చూస్తూ. అయితే దాని గురించి ఇంకా మర్చిపో. ఇల్లు అవసరం లేదని ఈరోజే చెప్పేసేయ్ తేలిగ్గా గాలి పీల్చుకుంటూ ఆనందంగా అన్నారు. అయోమయంగా చూసింది సంధ్య. అర్థం కాలేదా? నవ్వుతూ అడిగారు. ఆయన ఏం చిక్కుల్లో పెడతారోనని బిక్కుబిక్కుమని చూస్తోంది. సుధాకర్ స్కూటర్ మీద తీసుకువెళతాడు. పక్కలో బాంబు పడ్డట్టుగా అదిరిపడింది సంధ్య. సుధాకరా? మనసులో అనుకోబోయి పైకి అనేసింది. అవునమ్మా, నువ్వు వెళ్ళిన అరగంటకి తను ఎలాగూ బయలుదేరుతున్నాడు. నిన్ను ఆఫీస్ దగ్గర దిగబెట్టి తను అటు వెళ్తాడు. నేను చెప్తాను సుధాకర్కి. నీకేం భయం లేదు అన్నట్లన్నారు. అబ్బే వద్దంకుల్, నేను బస్సులో వెళ్ళగలను గబగబా అంది. సుధాకర్ దగ్గర మొహమాటం ఎందుకు సంధ్య, నువ్వు అలాంటివి పెట్టుకోకు. అంకుల్, ఉన్నమాట చెప్తున్నాను, మీరు అద్దె తీసుకోరు. అది మా మామకి కూడా ఇష్టం లేదు. ఆవిడకి తిక్కరేగిందంటే వెంటనే వెళ్ళిపోతుంది. తన మాటలు తనకే పేలవంగా అనిపించాయి సంధ్యకి. అంతకన్నా ఆ సమయంలో ఇంకేం తోచలేదు. ఆయన అంగీకరిస్తారన్న నమ్మకం లేదు. అంతే కదా, అద్దె ఇచ్చానని చెప్పు, ఇవ్వలేదని ఎందుకు చెప్పాలి? నేను అద్దె తీసుకున్నట్లుగా రసీదిమ్మంటావా? అలాగే ఇస్తాను. ఆవిడ ముఖాన్ని కొట్టు. అయినా నీకింత తిండి పెట్టి కృష్ణారామ అనుకుంటూ కూర్చోక ఆవిడికి ఇవన్నీ ఎందుకు? అసలే మామగారంటే ఆయనకి కోపం, కళ్యాణిని అస్తమానం విమర్శిస్తుందని. సంధ్యకి చెప్పలేనంత దిగులుగా అనిపించింది. మొదట ఆయన అభిమానానికి పొంగిపోయింది. ఇప్పుడు ఆ అభిమానమే ప్రాణాంతకంగా ఉంది. ముఖం చెండుకుని వెళ్ళలేదు. సుధాకర్ తన నీడనే భరించలేకుండా ఉన్నాడు. ఆ కోపానికి తను తట్టుకోలేదు. ఏం చెయ్యాలి? ఏం సంధ్య, ఇంకా ఏమైనా సందేహాలున్నాయా?
సంధ్య మౌనంగా నిలబడిపోవడంతో సూర్యనారాయణ గారు అడిగారు. సందేహాలు ఏమున్నాయంకుల్? బలవంతంగా నవ్వింది. తనంటే సుధాకర్కి ఇష్టం లేదు గాని అంకుల్ అభిమానానికి దూరమవ్వాలని తను మాత్రం ఎందుకనుకుంటుంది? అన్నయ్య, అంకుల్ ఇద్దరే తనని అభిమానించేవారు. కానీ అంకుల్ అభిమానాన్ని, ఆప్యాయతని తను హాయిగా అందుకోలేకపోతోంది. అనుక్షణం సుధాకర్ బాణాలాంటి చూపులు తనని శూలంతో పొడిచినట్టు పొడుస్తూ ఉంటాయి. అలాంటప్పుడు తనకి ఆనందం ఎక్కడా, నిశ్చింతెక్కడా? తన బాధని ఆవేదనని ఎవరు అర్థం చేసుకుంటారు? భగవాన్, పగవాళ్లకు కూడా ఇలాంటి అనుభవాలు వద్దు. చాలా దిగులుగా ఆఫీసుకు బయలుదేరింది సంధ్య. పంకజంతో ఇల్లొద్దని చెప్పింది. పంకజం ఆశ్చర్యంగా చూసింది. ఎన్నాళ్ళు ఇల్లో ఇల్లో అని కలవరించి ఇప్పుడిదేమిటి అంది. మా మామ ఒప్పుకోలేదు, అక్కడే సౌకర్యంగా ఉందట ముభావంగా చెప్పింది. సంధ్య వచ్చేసరికి చలపతి ఏదో రాసుకుంటున్నాడు. సంధ్యని చూస్తూనే అతని ముఖం వికసించింది. రారా అన్నాడు సంతోషంగా రాస్తున్న కాగితాలు పక్కన పెడుతూ. తను తెచ్చిన పళ్ళు పుస్తకాలు అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టి కుర్చీలో కూర్చుంటూ అడిగింది. మళ్ళీ రాయడం మొదలుపెట్టావు కదూ, ఇంకొద్ది రోజులు రాయడం మానేయకూడదు. హాయిగా తిని కూర్చుని రాయడం కూడా శ్రమేనా సంధ్య? నవ్వుతూ అన్నాడు. అతని నవ్వులో జీవం లేదు. డాక్టర్ గారు వద్దన్నారుగా అన్నయ్య, ఇంకొద్ది రోజులు విశ్రాంతిగా ఉంటే అప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు రాసుకోవచ్చు. అదోలా నవ్వాడు చలపతి. డాక్టర్ నన్ను చూసిన మొదటి క్షణం నుంచి కొద్ది రోజులేనని చెప్తున్నాడు. ఆ కొద్ది రోజులు అసలు అవుతాయా అని. అన్నయ్య కంగారుగా అంటూ దగ్గరగా వెళ్ళింది సంధ్య. దగ్గరికి రావద్దని ఎన్నిసార్లు చెప్పినా వినవే సంధ్య. ఇలా అయితే నేను ఇక్కడికి అసలు రానియను, ఆ తర్వాత నీ ఇష్టం మందలింపుగా అన్నాడు. ఏం పర్వాలేదు, నేనెంత ఆరోగ్యంగా ఉన్నానో చూడు. ఇంకా చెప్పబోతున్న సంధ్యని చలపతి చెప్పనీలేదు. ముందు వెళ్ళి కుర్చీలో కూర్చో, లేకపోతే తక్షణం వెళ్ళిపో కోపంగా అన్నాడు. అది తెచ్చిపెట్టుకున్న కోపమని సంధ్యకి తెలుసు. తనని దూరంగా ఉంచడానికి అలా కోపం నటిస్తాడు. తను ఏమవుతుందోనని అన్నయ్యకి భయం. తప్పనిసరిగా వచ్చి కుర్చీలో కూర్చుంది. ఇప్పుడు చెప్పు, ఏంటి సంగతులు? ఉద్యోగం బాగానే ఉందిగా? నవ్వుతూ అడిగాడు. ఆ అంది నవ్వడానికి ప్రయత్నిస్తూ. అలా ఉన్నావేం సంధ్య? ఉద్యోగం దొరికిన కొత్తల్లో ఎంత చలాకీగా ఉండేదానివి, చాలా సంబరంగా కనిపించావు. అంత చలాకీతనం నీలో అది వరకన్నాడు చూడలేదు. ఇప్పుడు ఆ సంతోషమంతా ఏమైంది? చాలా దిగులుగా కనిపిస్తున్నావు. చలపతి అలా అభిమానంగా అడుగుతుంటే తన మనసులో బాధనంతటినీ అతనితో చెప్పేసి కొంత ఊరట చెందాలనిపించింది. కానీ అతని ఆరోగ్యం బాగుండలేదు. తను తన బాధ అతని ముందు వెళ్లబోసుకుని అతనికి మనస్తాపం కలిగించకూడదనుకుని, ఎలా ఉన్నానన్నయ్యా అంది నవ్వుతూ. ఎలా ఉన్నానని నెమ్మదిగా అడుగుతున్నావా? చెప్పలేనంత దిగులుగా కనిపిస్తున్నావు అన్నాడు. దిగుల్లేదు ఏం లేదు, మామ వండి పెడుతుంటే హాయిగా తింటున్నాను. ఆఫీసులో కూడా పని చేసినట్టే ఉండడం లేదు. చలపతి ఇంక తర్కించలేదు. కానీ సంధ్య దేనికో దిగులుగా ఉన్నట్టు అనిపించింది. డాక్టర్ గారు వచ్చారా? సంధ్య అడిగింది. చెల్లెలు పెళ్ళట, ఊరు వెళ్లారు, 4 రోజులు రారు. సంధ్య మాట్లాడలేదు. మళ్ళీ చలపతి అన్నాడు. ఆ డాక్టర్ గారు చెల్లెలు పెళ్లి గురించి ఎంత సంబరంగా మాట్లాడారో తెలుసా సంధ్య? ఆయన మాటలు వింటుంటే నేను నీకలా పెళ్లి చేయగలనా అని అనిపించింది.
అన్నయ్య ఉండు, నన్ను చెప్పని సంధ్య. నాకు డబ్బున్నప్పుడు నా వాళ్లంతా నా చుట్టూ తిరిగారు. నన్ను ఓ ప్రత్యేకమైన మనిషిలా చూసేవారు. నన్ను దేవుళ్లా కొలిచేవారు. నేను ఒక్క పూట వాళ్ళకి కనిపించకపోతే వాళ్ళకెవళ్ళకి అన్నం సహించేది కాదు, నిద్రపట్టేది కాదు. నాకు వ్యాపారంలో నష్టం వచ్చేసరికి నా నీడనే భరించలేకపోయారు. ఈ రోగం వచ్చిందని తెలిసేసరికి వాళ్ళకి నా గాలే విషపు గాలైపోయింది. అంత చేసిన వాళ్ళకి నేను పనికిరాకుండా పోయాను. నీకేం చేశానని నేనంటే ఇంత అభిమానం? అతని గొంతు పడుతున్నట్టుగా అయిపోవడంతో ఆగిపోయాడు. చలపతి వారిస్తున్నా వినకుండా సంధ్య గబగబా అతని దగ్గరకొచ్చి భుజం మీద చేయి వేసింది. నా కేసు చూసి చెప్పు. నువ్వు మాకేమీ చేయలేదు, మమ్మల్ని ఆదుకోలేదు. నువ్వే కనుక ఆ రోజుల్లో ఆదుకోకపోతే అమ్మంత నిశ్చింతగా కన్నుమూసేదా? నీ ఆదరణే లేకపోతే ఆ రోజుల్లో నేను తేరుకోగలిగేదాన్నా. నీ మనసులో ఏదో బాధుంది, అది నువ్వు దాస్తున్నావు. మీ వాళ్ళు ఈ సమయంలో వచ్చి కాస్త కంటికి కనిపిస్తే నీ మనసుకి తృప్తిగా ఉండేది. సంధ్య దెబ్బతిన్నట్టు చూశాడు. నేనంటే గిట్టని వాళ్ళు, నా డబ్బుకే ప్రాధాన్యత ఇచ్చేవాళ్లు వచ్చి చూస్తే నాకు తృప్తా? నాకు నా వాళ్ళందరూ నువ్వే సంధ్య, నువ్వే. ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు. నిన్ను ఆదుకోబోయి, నీకు సహాయం చేయబోయి నిన్ను తిప్పలు పెడుతున్నాననే నా బాధ. నీకు పెళ్లి చేసి అమ్మాత్మకి తృప్తి కలిగించాలనే నా ఆరాటం. నమ్మవా సంధ్య? సంధ్య రెండు చేతులు తన రెండు చేతుల్లోకి తీసుకుంటూ అన్నాడు చలపతి. ఎందుకు నమ్మనన్నయ్య, నువ్వు కోరుకున్నట్లుగా అలాగే చేద్దుగాని. నాకెంత తొందరగా చేయాలనుకుంటే నువ్వంత తొందరగా కోలుకోవాలిగా. నువ్వు ముందు మనసు నిర్మలంగా ఉంచుకోవాలి. నన్ను ఇబ్బంది పెడుతున్నానని దిగులు పెట్టుకోకూడదు. అతని తల నిమురుతూ ఆప్యాయత నిండిన స్వరంతో లాలనగా అంది. అలాగే సంధ్య, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని నువ్వు ముందు వెళ్ళి కుర్చీలో కూర్చో అన్నాడు. తను పర్వాలేదన్నా ఇంకా అతను వినిపించుకోడని సంధ్య వచ్చి కూర్చుంది. నువ్వు చాలా నీరసంగా ఉన్నావు సంధ్య, ఏదైనా టానిక్ తీసుకోకూడదు? మంచివాడివేలే, నేనెప్పుడూ నీకు నీరసంగానో చిన్నగానో కనిపిస్తాను. నువ్వు మాత్రం చాలా పెద్దవాడివి, అన్ని బరువులు నువ్వే మొయ్యాలి. నీకే సరదాలు కోరికలు ఉండకూడదు, అంతేనా? సంధ్య అలా అభిమానంగా అంటుంటే నవ్వుతూ చూస్తున్నాడు. మనం మన కుటుంబానికి ఎంత చేసినా ఆ చేయడంలో మన గురించి పూర్తిగా మరిచిపోకూడదు. మనం క్షేమంగా ఆనందంగా ఉంటేనే ఆ హుషారులో ఆ ఆనందంలో మరికొన్ని మంచి పనులు చేయగలం ఆరిందలా అంది. ఇంతకీ ఏమంటావు? నవ్వుతూ అడిగాడు. నీ పెళ్ళయ్యాక ఆ తర్వాత నా పెళ్ళి, ఇంకా తిరుగులేదు అన్నట్టంది. నాకు పెళ్ళా? విరక్తిగా అన్నాడు. ఏం, నువ్వు పెళ్లి చేసుకోకూడదా? అవదా? నేను నీకు మంచి పిల్లని చూస్తాను. నేను పెళ్లి పెద్దనై నీ పెళ్లి చేస్తాను. చలపతి మనసులో దిగుల్ని పైకి కనిపించనీక పైకి హాయిగా నవ్వేశాడు. ఉద్యోగంలో చేరాక చాలా పెద్దదానివైపోయావు. పోనీలే, ఇప్పటికైనా పెద్దదానని ఒప్పుకున్నావు. అలా కబుర్లు చెప్తూ చలపతి బాధని కాసేపు మరిచేలా చేసి తాత్కాలికంగా తన బాధని కాసేపు మరిచిపోయింది సంధ్య. చలపతితో చెప్పి ఇంటికి బయలుదేరింది సంధ్య.
సంధ్య వెళ్ళిపోయాక చలపతి స్థిరంగా మంచం మీద కూర్చోలేకపోయాడు. సంధ్య మాటలు గుర్తొచ్చి విరక్తిగా నవ్వుకున్నాడు. పిచ్చి సంధ్య, పెళ్లి పెద్దయి తనకి పెళ్లి చేస్తుందట. తన హృదయాన్ని పూర్తిగా దోచుకుని తనని దిక్కులేని వాని కింద చేసి ఒక వ్యక్తి వెళ్ళిపోయిందని సంధ్యకేం తెలుసు? తన వాళ్లంతా తనను వదిలేశారని, ఆ లోటు అసలు ఈ అన్నయ్యకి కలగనే కూడదని తాపత్రయపడుతోంది గాని ఎవరూ పూడ్చలేని అగాధం తనలో ఏర్పడిందని సంధ్యకేం తెలుసు? మనసుని మళ్లించుకోవడానికి ఇంత క్రితం రాసిన కాగితాలు తీసి చూడసాగాడు. ఆ రోజు బిందు పుట్టినరోజు. సూర్యనారాయణ గారు సంధ్యని మామగారిని ఇక్కడే మీ భోజనం అని చెప్పారు. ఆ రోజు ఆదివారం కావడంతో సంధ్యకి తప్పించుకోవడానికి లేకపోయింది. కామాక్షి చెప్పగానే మామగారు సంతోషంగా ఒప్పుకుంది. క్రితం రోజు బిందుకి బట్టలు కొనడానికి మంజుల్ని బిందుని తీసుకుని సుధాకర్ బజారుకి బయలుదేరబోతుంటే సూర్యనారాయణ గారు సంధ్యను కూడా వెళ్ళమన్నారు. సంధ్య గుండెల్లో రాయి పడింది. కామాక్షి దేవతలా ఆదుకుంది. ఆ పిల్ల పొద్దుననగా వెళ్ళిప్పుడొస్తే వచ్చిరాగానే ఏం వెళ్ళగలదు అంది. సంధ్య తేలిగ్గా గాలి పీల్చుకుంది. తను ఏం మాట్లాడకపోతే మళ్ళీ ఆయన ఏమంటారోనని కొద్దిగా తలపోటుగా ఉందంకుల్, వెళ్లేను అంది చాలా నీరసంగా ముఖం పెట్టి. ఏ కళ్ళున్నారో అయినా సరే వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నారు. అప్పటికి గండం గట్టెక్కినందుకు సంతోషపడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంధ్య. రామలింగయ్య వాళ్ళను కూడా భోజనానికి పిలిచారు. సంధ్య క్రితం రోజు ఆఫీసు నుండొస్తూ బజార్కెళ్ళి నైలాక్స్ చీర తీసుకొచ్చింది. అందరి కాఫీ టిఫిన్లు అయ్యాయి. సంధ్య చిట్టూకి సహాయంగా వంటగదిలో ఉంది. మొదట కామాక్షి చిట్టూ చేయగలనన్నా అంత వంట పాడు చేస్తాడేమోనని చిట్టూకి సహాయంగా తను చేయబోయింది. సుధాకర్ ఇంట్లోనే ఉన్నాడు. ఖాళీగా కూర్చుంటే బిందు వాళ్ళు ఏ క్యారమ్సో ఆడమంటారు. సుధాకర్ ఎదురుగా తను ఒక్క క్షణం కూడా నిలబడలేదు. అందుకే చిట్టూకి సహాయం నేను చేస్తానత్తయ్యగారు, మీరు వెళ్ళండి అంది. చిన్నపిల్లవి నువ్వెందుకు? సంధ్య చేస్తానన్నందుకు లోలోపల సంతోషించినా పైకి అలా అంది. నాకు వంట రాదనుకున్నారా? ఈవేళ చూడండి అంది నవ్వుతూ. కామాక్షి కాస్త దూరంలో పీట వాల్చుకుని కూర్చుని ఏలక్కాయలు ఒలిచి జీడిపప్పు బాగు చేయడం లాంటివి చేస్తోంది. మధ్య మధ్యలో వాళ్ళు ఎలా చేస్తున్నారో చూస్తోంది. అప్పటికే ఉదయం 10 గంటలవుతోంది. సుధాకర్ ఓ గంటలో వస్తానని చెప్పి స్కూటరు వరండా నుండి దింపుతున్నాడు. సరిగ్గా అప్పుడే నీరజొచ్చింది. హలో పలకరింపుగా నవ్వాడు సుధాకర్. మూతి తిప్పింది నీరజ. ఆహా, ఏం మర్యాద! ఇదిగో రేపు వస్తానని చెప్పి ఎన్ని రేపులయ్యాయి. పెద్ద మనిషి తరహా అంటే ఇదే కాబోలు కోపంగా అంది. అర్జెంటు పనిబడి ఊరు వెళ్ళాను నీరజ, ఇప్పుడు మీ ఇంటికే బయలుదేరాను. అంతలో నువ్వు వచ్చావు, రారా అంటూ స్కూటర్ స్టాండ్ వేసి వెనుతిరగబోయాడు. నిజంగా? సంభ్రమంగా అంది. ఆ కళ్ళల్లో వింతకాంతికి తికమక పడ్డాడు సుధాకర్. లోపలికి రా, అక్కడే నిలబడిపోయావేమిటి అన్నాడు. ఎలాగూ మా ఇంటికి అన్నావుగా, నేను నిన్ను పిక్చర్కి లాక్కుపోదామని వచ్చాను, నువ్వు మళ్ళీ లోపలికెళ్ళకు, ఇటు వెళ్ళేటప్పుడు వస్తాలే భుజం మీద చేయి వేస్తూ అంది. అప్పుడే అటొచ్చిన సూర్యనారాయణ గారు వీరిద్దరినీ తెల్లబోయినట్టు చూశారు. తండ్రి ముఖంలో ఆశ్చర్యం గమనించిన సుధాకర్ తన భుజం మీదున్న నీరజ చేయి తీసేశాడు.
సూర్యనారాయణ గారు తేరుకొని, రామా నీరజ, మంచి సమయానికొచ్చావు ఆప్యాయంగా అన్నాడు. అయిష్టంగానే సుధాకర్ వెంట లోపలికొచ్చింది. ఇంట్లో అందరూ హడావిడిగా ఉన్నట్లు కనిపించడంతో ఏంటి వేళ మీ ఇంట్లో అని అడిగింది. బిందు పుట్టినరోజు, అందుకే మంచి సమయానికి వచ్చావన్నాను అని, మంజు, బిందు, నీరజ్ వచ్చింది అని పిలిచాడు. మంజు, బిందు వచ్చారు. బిందుకి నీరజంటే అంత ఇష్టం లేదు, మంజుకి ఇష్టమే. మంజుకి ఎవరు ఎక్కువ ఫ్యాషన్గా ఉంటే వాళ్ళిష్టం. తను కూడా రకరకాలుగా డ్రెస్ చేసుకుని మురిసిపోతుంది. సుధాకర్ చెల్లెళ్ళు ఏం కోరినా కాదనకుండా తెచ్చిస్తాడు. అప్పుడప్పుడు కామాక్షి అంటూ ఉంటుంది, వాళ్ళకి కోరిందల్లా అలా తెచ్చావంటే ముందు ముందు అనుకున్నవి జరగకపోతే సర్దుకోలేరు, ఎలాంటి చోట పడతారో ఏమో. వాళ్ళు ఏమడిగారని బట్టలేగా, మంచి సంబంధాలే వస్తాయి, అలాంటి దిగులు పెట్టుకోకు అంటాడు సుధాకర్. ఎవరొచ్చారు? పరిచయమైన కంఠంలా వినిపించి వంటగదిలోంచే కామాక్షి అంది. నేనత్తయ్య గారు అంటూ వంటగది దగ్గరికి వచ్చి, చాలా బిజీగా ఉన్నట్టున్నారు, నేను సహాయం చేయనా అంటూ వంటగదిలో చిట్టూకి వంటలో సహాయం చేస్తున్న సంధ్యని ఎవరా అని ఆశ్చర్యంగా చూడసాగింది. నీరజ వెనకే వచ్చిన సుధాకర్ కూడా సంధ్యని అక్కడ చూసి ఆశ్చర్యపోయాడు. సంధ్యని అక్కడ చూసేసరికి అతని మనసు మండిపోయింది. ఏదో ఒకటి అని మంటని తీర్చుకోమని మనసు తొందర చేసింది. అతను నీరజకేసి తిరిగి ఆశ్చర్యంగా అన్నాడు, ఏంటి నువ్వు వంట చేస్తావా? నేనేం కలగండం లేదు కదా. కార్లలో కాలేజీకి వెళ్ళి అపురూపంగా అందాల రాణిగా తిరిగే నీరజాదేవి గారు నడుం బిగించి గరిటి చేత పట్టుకోవడమా? చాలా ఆశ్చర్యంగా ఉందే. ఓరగా సంధ్యను చూశాడు. ఇదేం తెలియని కామాక్షి, ఎంత చదువులు చదువుకుంటే మాత్రం ఆడపుట్టుకు పుట్టాక వంట చేయడం తప్పుతుందా ఏమిటి? మన పని మనం చేసుకోవడం నామర్దా ఏమిటి అంది సాగదీసుకుంటూ. ఆహా, నాకేం తెలుసు, కాలేజీలు ఏలిన వాళ్ళంతా ఊళ్ళు ఏలేస్తారనుకున్నాను, అంతేగాని చెమటలు కక్కుకుంటూ వంటలు కూడా చేస్తారనుకోలేదు. నీరజకేసి తిరిగి వంటలో ప్రవేశించే ముందు ఓ కప్పు కాఫీ చేసి, కాఫీ చేదుగా చేశావంటే వంట అమృతంగా చేస్తావన్నమాట అన్నాడు. తనని సుధాకర్ ఇంత క్రితం అందాల రాణిగా వర్ణించినందుకు అతన్ని ఆరాధనగా చూస్తూ అతని చమత్కారం మాటలకి నవ్వుతోంది. అత్తయ్యగారు, ఈసారి సుధాకర్ చాలా రోజులు క్యాంపు వేశాడు కదూ, మాటలు బాగా నేర్చాడు అంది నవ్వుతూ. వాడన్నదాంట్లో మాత్రం తప్పేముంది తల్లి, ఈ రోజుల్లో పిల్లలు వన్నెల విసినికర్రల్లా తిరగడమే కాని ఒళ్ళొంచి పనిచేస్తున్నారా? సుధాకర్ని వెనకేసుకొచ్చింది. ఇంతకీ మీరు ఎవరి పక్షం? నవ్వుతూ అడిగింది. అందరి పక్షమును ఆవిడ నవ్వేసింది. తర్వాత అడిగింది, ఏమిటి విశేషాలు? చాలా రోజులైందొచ్చి, అమ్మవాళ్లు కులాసానా? అలా పీటవాల్చుకుని కూర్చో. సంధ్యకి అక్కడి నుంచి పారిపోవాలనిపించింది. అతని కంటబడకుండా ఉండాలని ఇక్కడుంటే ఇక్కడ అతని సాధింపుల నుండి తప్పించుకోలేకపోయింది. తనంత దురదృష్టవంతురాలు ఎవరూ ఉండరు. సంధ్య వాడిన ముఖం చూసి మనసులోనే ఆనందించాడు సుధాకర్.
చిట్టు, ముందు నాకు నీరజకి కాఫీ అర్జెంటు. నువ్వు వంటలో పడి కాఫీ ఇవ్వకపోయావంటే మనం మర్యాద చేయలేదని, మనకి మర్యాదే తెలీదని టాంటాం చేస్తుంది నీరజ. అందుకని నీ చేతిలో పనులన్నీ పెండింగ్లో పెట్టి కాఫీ పంచుడు ఉత్సాహంగా అన్నాడు. పప్పు రుబ్బుతున్న చిట్టు సంధ్యని ఉద్దేశించి, ముందు స్టవ్ మీద 2 గ్లాసులు నీళ్లు పెట్టండి అన్నాడు. సంధ్యకు ఒళ్ళు మండిపోయింది. సుధాకర్ ఎన్ని మాటలన్నా సహిస్తోంది. అతను మాటలతో ఎంత బాధించినా, అతనికి ఏం చెయ్యాలన్నా తన మనసు ఎదురు తిరగదు. అతనికి ఏం చెయ్యాలన్నా సంతోషంగా చేస్తుంది. కానీ ఎవరితో నీరజకి. అతను అర్జెంటుగా కాఫీ పెట్టి ఇమ్మన్నాం, తను స్వయంగా కాఫీ పెట్టి ఇవ్వాలా? తన వల్ల కాదు. అక్కడ కామాక్షి లేకపోతే సంధ్య వెళ్ళిపోయేదే. తర్వాత సుధాకర్ మాటలతో ఎంతైనా బాధించని సంతోషంగా భరించవచ్చు అనుకుంది. చిట్టు కాఫీకి నీళ్లు పెట్టమనగానే కామాక్షమ్మ ఎదురుగుండా ఉండగా మొండిగా వెళ్ళలేక తప్పనిసరిగా గిన్నెతో నీళ్లు పెట్టింది. కాఫీ చాలా స్ట్రాంగ్గా ఉండాలి, వినపడిందా అన్నాడు సుధాకర్. పప్పు రుబ్బుతున్న చిట్టు రుబ్బడం ఆపి వెనక్కి తిరిగి వినయంగా వినపడింది సార్ అన్నాడు. అది తనకి ఉద్దేశించి అని సంధ్యకి తెలుసు. కాని ఏం చేయలేక నిస్సహాయ స్థితిలో ఉంది. ఆ బాధని మౌనంగా దిగమింగక తప్పలేదు. రా నీరజ, కాఫీ తయారవగానే మనకు అందుతుంది అన్నాడు. నీరజ ఎంతో సంతోషంగా ఉంది. ఈసారి మాట్లాడినంత చనువుగా ఆనందంగా సుధాకర్ అది వరకెప్పుడూ మాట్లాడలేదు అనిపించింది. ఎక్కువ రోజులు దూరంగా ఉన్నందువల్ల అభిమానం పెరిగిందన్నమాట అనుకుంది. అతని వెనకే వెళ్ళిపోయింది. కాఫీ చిట్టు పట్టుకునొచ్చాడు. కాఫీ తాగ్గానే సుధాకర్ 10 నిమిషాల్లో వస్తానని చెప్పి బయటికెళ్ళినవాడు భోజనాల టైంకొచ్చాడు. తను వచ్చినప్పటి నుండి ఓ అరగంట ఎంతో సంతోషంగా మాట్లాడి ఆనందపరిచిన సుధాకర్ ఇప్పుడే వస్తానని వెళ్ళి ఇంతసేపటికి రాకపోవడంతో నీరజకి చాలా కోపం వచ్చింది. 10 నిమిషాలు అప్పుడైపోయిందా? ఆశ్చర్యంగా అడిగింది సుధాకర్ని. నిజంగా అప్పుడైపోయిందా? మరింత ఆశ్చర్యంగా అన్నాడు సుధాకర్. క్షణంలో దొంగవి, మరు క్షణంలో దొరవి, కాస్త కోపం మిళాయించంది. వీళ్ళిద్దరి మాటలకి కామాక్షి మంజులే నవ్వారు. బిందు అన్నగారు తెచ్చిన ముత్యాల గాజులు చూసుకోవడంలో నిమగ్నురాలైంది. సూర్యనారాయణరావు గారు ఎందుకో ఇబ్బందిగా ఫీలవుతున్నారు. కామాక్షి, భోజనాల ఏర్పాట్లు చూడు, సుధా మావయ్యని పిలిచి నువ్వు డ్రెస్ మార్చుకురా అన్నారు. సుధాకర్ మంజును వెళ్ళి రామలింగయ్య వాళ్ళని పిలుచుకురమ్మని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అందరూ భోజనాలు కూర్చున్నారు. చిట్టు, కామాక్షమ్మ, రామలింగయ్య భార్య వడ్డిస్తున్నారు. సంధ్య రాలేదు. నేను మీతో చేస్తాను అత్తయ్యగారు అని తన గదిలోకి వెళ్ళిపోయింది. అందరూ వచ్చినా సంధ్య రాకపోవడంతో సంధ్యేది రాదేం? సూర్యనారాయణ గారు అడిగారు. మాతో తింటుందట, కూర్చోండి పొద్దుపోయింది అంది కామాక్షి నెయ్యి తీసుకొస్తూ. అదేం ఇంతమంది తింటుంటే తన తర్వాత తినడమేమిటి? మంజు వెళ్ళి సంధ్యను పిలుచుకురా అని మళ్ళీ ఏమనుకున్నారో, ఉండు నేనే వెళతాను అని లేచారు. మీరెందుకు లేవడం, మంజు వెళుతుంది, మంజు వెళ్ళి పిలు కామాక్షి అంది. పర్వాలేదు అని ఆయన మేడ మీదకు వెళ్లారు. దగ్గరగా వేసున్న తలుపులు తోసి లోపలికొచ్చారు సూర్యనారాయణ గారు. సంధ్య ముడిచిపెట్టుకుని పడుకుంది.
సంధ్య! సంధ్య తల మీద చేయి వేస్తూ ఆప్యాయంగా పిలిచారు. ఉలిక్కిపడి తల తిప్పింది సంధ్య. ఏం పడుకున్నావేం? సూర్యనారాయణ గారిని చూడగానే చప్పున లేచి కూర్చుంది. ఆయన రాక సంధ్యకి ఆశ్చర్యాన్ని కలగజేసింది. పడుకున్నావేమిటి సంధ్య, ఒంట్లో బాగుందా? ఆదుర్దాగా అడిగారు. సంధ్య కళ్ళు కొద్దిగా ఉబ్బున్నాయి. కనుకొలుకుల్లో నీళ్లు జారడానికి సిద్ధంగా ఉన్నాయి. సంధ్య మంచం దిగుతూ గబగబా అంది. ఊరికే పడుకున్నానంకుల్. ఆయన ఎందుకొచ్చారో సంధ్యకి అర్థం కాలేదు. సంధ్యని పరీక్షగా చూస్తూ అలా ఉన్నావేమిటి అన్నారు. సంధ్య దాచినా దాగదు. కళ్ళు ఉబ్బున్నాయి, ముక్కు ఎర్రగా ఉంది. రొంప పట్టిందంకుల్. పమిట కొంగుతో ముక్కు తుడుచుకుంటూ భారంగా అంది. అంత ఒంట్లో బాగున్నప్పుడు వంటలోకి ఎందుకు వెళ్ళావు? వాళ్ళు చేసుకునేవారుగా మందలింపుగా అన్నారు. కాస్త రొంపకేమిటి అంకుల్, మీరు భోంచేశారా? అందుకే వచ్చాను సంధ్య, అందరూ కూర్చున్నారు, నువ్వు రాలేదు, పిలుద్దామనొచ్చాను. సంధ్య తెల్లబోయింది. భలేవారంకుల్, నాకు కాస్త తలపోటుగా ఉంటే పడుకున్నాను. మీరు భోజనం మానొచ్చారా? వెళ్ళి భోంచేయండి, నేను అత్తయ్యగారితో చేస్తాను అంది. అంతసేపు పొయ్యి దగ్గర కూర్చున్నావు, అలవాట్లేదు కదా. భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకుంటే అదే తగ్గిపోతుంది. తలుపు గొళ్ళెం పెట్టరా, వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు. ఇక సంధ్యకి తప్పలేదు. ఇద్దరూ కిందకి దిగొచ్చారు. వాళ్ల కోసమే అందరూ ఎదురు చూస్తున్నారు. ఒక్కొక్కరి ముఖంలో ఒక్కో అభిప్రాయం ఉంది. కామాక్షికి భర్త అలా వెళ్ళి దగ్గరుండి తీసుకురావడం నచ్చలేదు. రామలింగయ్య వాళ్ళకి సంధ్య రాకపోతే బతిమాలి తీసుకురావడమేమిటో అర్థం కాలేదు. ఈ అమ్మాయి అంటే ఏంటో ఆ ప్రత్యేకత. నీరజ సంధ్య వాళ్ల మీద నుంచి చూపులు సుధాకర్ మీదకి మళ్లించింది. సుధాకర్ కనుబొమ్మలు ముడిచి తండ్రిని చూస్తున్నాడు. సంధ్యని తండ్రి అంత అభిమానించడం అతనికి నచ్చలేదు. అతని కళ్లల్లో కాంతి లేకపోవడంతో నీరజ తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. సుధాకర్ కనుబొమ్మల మధ్య ముడి చూసేసరికి సంధ్య మనసు ముడుచుకుపోయింది. ఒక రకంగా సంధ్య, మరో రకంగా సుధాకర్ అందరి ఆనందంలో పాలు పంచుకోలేకపోయారు. అందరూ హాల్లో కూర్చున్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం లేదు. సూర్యనారాయణ గారి ముఖం గంభీరంగా ఉంది. కామాక్షి ముఖం రుసరుసలాడుతున్నట్టుగా ఉంది. మంజు బిందు ఓ సినీ పత్రిక ముందేసుకుని హీరోల గురించి గొంతులు తగ్గించి వాదించుకుంటున్నారు. సుధాకర్ నామకావాస్తే చేతిలో ఉన్న పత్రిక పేజీలు తిప్పుతున్నాడు. అతనికి తండ్రి వాదన, పినతల్లి ఆరాటం అర్థమైంది. ఇప్పుడు తను కలగజేసుకుంటే వారిద్దరి మధ్య గొడవ ఎక్కువ అవుతుంది. మాట్లాడడానికి లేదు, అలాని ఊరుకోవడానికి లేదు. ఇద్దరినీ ఎలా సమాధానపరచాలా అని ఆలోచిస్తున్నాడు. అసలు జరిగిన విషయం, మంజుని నీరజ పెద్దమ్మ కొడుకు విష్ణువర్ధన్కి ఇవ్వాలని వెళ్లారు. సూర్యనారాయణ గారికి పెద్దగా ఇష్టం లేకపోయినా భార్య పట్టువల్లొకటి, మంజుకి అతనంటే బాగా ఇష్టమని గ్రహించి అంగీకరించారు. వీళ్లు పిల్లనిస్తామని వెళ్లేసరికి నీరజని సుధాకర్కి చేసుకోమని వాళ్లు అడిగారు. వాళ్ళకి వాళ్ళకి నచ్చితే సరే, ముందు మంజుని చూడ్డానికి రమ్మని ఆహ్వానించారు సూర్యనారాయణ గారు. ఈ సంగతి తేల్చందే ఆ సంగతి చెప్పమన్నట్లుగా వాళ్లు మాట్లాడారు. దాంతో సూర్యనారాయణ గారికి కోపం వచ్చింది. ముందు మనం పిల్లనిస్తామని వెళ్ళాం, వాళ్ళు ముందును పిల్లని చూడ్డానికి రావాలి అంటారాయన.
తెలుసున్న వాళ్లమే కదా, అందుకు చనువుగా అన్నారు. అయినా వాళ్ళు అడిగినప్పుడు మనం కూడా ఏమాట చెప్పాలిగా. ఏకంగా రెండింటికి మీరే ముహూర్తం పెట్టించుకురండి అంది కామాక్షి. కామాక్షికి సుధాకర్కి నీరజం చేసుకోవాలని ఎప్పటినుంచో ఉంది. అందులో ఇప్పుడు పిల్లనివ్వాలని వెళ్లారు. ఇప్పుడు నీరజని చేసుకోమంటే మంజుని వాళ్ళు చేసుకోరేమోనని ఆవిడ భయం. సూర్యనారాయణ గారికి నీరజం చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. సుధాకర్ కాలేజీ నుండి సస్పెండ్ అయ్యి వచ్చినప్పుడు ఆ కుటుంబం ఎంత అవహేళనగా మాట్లాడిందో ఆయన మర్చిపోలేదు. పెద్దవాళ్ల మాట ఎలా ఉన్నా నీరజ కూడా సుధాకర్ని పురుగును చూసినట్టు చూసింది. నీరజ సుధాకర్తో మాట్లాడితే నీరజకి ఎక్కడ చెడ్డ పేరుస్తుందో అని వాళ్ళు సుధాకర్తో మాట్లాడిచ్చేవారు కాదు. ఈ సంగతులన్నీ కొడుకు ఎలా మర్చిపోగలిగాడు? నీరజతో అలా చనువుగా ఎలా మసలగలుగుతున్నాడు? ఇది సూర్యనారాయణ గారికి అర్థం కావడం లేదు. ఆయన సంధ్యని సుధాకర్కి చేసుకోవాలని ఆయన బలీయమైన ఆకాంక్ష. ఆ విషయం సమయం చూసి కొడుకుతో అని తర్వాత భార్యతో అనాలని సూర్యనారాయణ గారు భావిస్తున్నట్లుగా సుధాకర్ నీరజ హేళన, నీరజ కుటుంబంలోని వ్యక్తుల అవహేళనలు అతను మర్చిపోలేదు. కానీ నవ్వుతూ మాట్లాడుతూ వచ్చిన వాళ్ళని పాత సంగతులు గుర్తు చేసుకుంటూ ఎదుటివారిని కించపరచడం అతని అభిమతం కాదు. అయినా నీరజని ఎంత ఆటపట్టిస్తాడో, 5 నిమిషాల్లో అరచేతిలో స్వర్గం చూపించి అర నిమిషంలో అది మ్యాజిక్కేమో అనుకునేలా ఎలా ప్రవర్తించి ఉడికిస్తాడో ఆయనకి తెలీదు. నీరజను చేసుకునే అభిప్రాయం అతనికి లేదు.